ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదో వచనాన్ని చదువుదామా? నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆ నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలను పలు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలందరినీ హింసించారు.
పూర్వమందున ప్రవ హింసించి
నీతి నిమిత్తం ఎవరైతే హింసించబడతారో వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఎవరికి సొంతం పరలోకం? ఎవరికి సొంతం పరలోకం? ఎవరిది పరలోకము అంటే బైబిల్ నీతి నిమిత్తం హింసించబడిన వారిదే పరలోక రాజ్యం. మనుషులు మిమ్మల్ని నిందిస్తారు, దూషిస్తారు, దేవుని నిమిత్తం చెడ్డ మాటలెల్లా పలుకుతారు. పడండి, తప్పేం లేదు. నిందిస్తారు, దూషిస్తారు, బాధిస్తారు, గాయపరుస్తారు. హింస, హంసంలాగా బతకడం కాదు, హింస. హింసిస్తారు, కష్టపెడతారు, మనసుకి వేదన కలుగుతుంది, బాధ కలుగుతుంది. పడండి, తప్పేం లేదు. ఎందుకంటే మనం పరలోక రాజ్యపు వారసులు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఈ లోకం ప్రియులారా మనల్నే కాదు, మన ప్రభువును కూడా హింసించింది. అందుకే ప్రభు చెప్పాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. మనకేదైనా నింద అవమానం వచ్చినప్పుడు మనం మనం కంగారు పడవలసిన అవసరం లేదు, ఏదో వింత జరిగినట్లు ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ప్రభుని హింసించింది ఈ లోకం. మన పూర్వీకులను, ప్రవక్తల్ని, పరిశుద్ధులందరినీ ఈ లోకం హింసించింది. ఎందుకోసం వాళ్ళు హింసను అనుభవించారంటే నీతి నిమిత్తము. నీతి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీతి నిమిత్తం, దేవుని నిమిత్తం, దేవుని వాక్యం నిమిత్తం, మంచి కార్యాల నిమిత్తం కొన్నిసార్లు మన హింస కలగవచ్చు. ఆ హింసను మనం భరించాలి. దావీదు వెళుతుంటే షిమి అనేవాడు రాళ్ళు రువ్వాడండి. చూసిన వాళ్ళందరికీ అది రాళ్ళుగా కనిపించింది, కానీ దావీదుకి అది దేవుని ఆశీర్వాదంగా భావించాడు. అతని నిందను చూసైన దేవుడు నాకు సహాయం చేస్తాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. చెప్తే మాట చెప్తే చాలండి, మాట చెప్తే ఆ షిమిగాడి కాళ్ళు చేతులు ఇరిచేస్తారు. అది పెద్ద విషయమేమి కాదు. అర్థమైందండి? ఇప్పుడు ఒక మాట ఏదైనా ఒక మనిషి మనల్ని అన్నాడంటే, సో మన చుట్టూ ఉన్నవాళ్ళు ఎగబడి వాళ్ళ కాళ్ళు చేతులు ఇరిచేస్తారేమో, అది పెద్ద విషయం ఏముందండి? అది గొప్ప విషయం ఏమని చెప్పండి. ఎవరైనా మనల్ని గురించి యూట్యూబ్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ ఏదైనా మనల్ని గురించి, మన సంస్థల గురించి మాట్లాడితే వెంటనే అల్లుకుంటారు కొంతమంది మన విశ్వాసులు, వాడికి కౌంటర్ ఇస్తూ ఉంటారు. వీళ్ళు కూడా చెప్పడం వాళ్ళు దానివల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా?
భక్తిహీనత తప్ప ఏముంది చెప్పండి. ఆయన ఏదో అన్నాడు అనుకోండి, వీడు వరుసను పెట్టేసి అసలు నీకేం తెలుసు బ్రో, అసలు మీరు ఎందుకు మాట్లాడండి, వీళ్ళు దానికి సపోర్ట్ చేసి ఇంకొంతమంది ఇక ఓపెన్ చేసి చూస్తే వారండి అంతేకా. వీళ్ళు వాళ్ళని అనడం, వాళ్ళు వీళ్ళు అంటూ మీకు అది తెలియదు అని వాళ్ళు అంటూ, దీనివల్ల ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా? చుట్టూ ఉన్న దావీదు చుట్టూ ఉన్న వాళ్ళు అంటారు, అయ్యా ఒక్క మాట చెప్పు చాలు, ఆ షీమిగాడిని అసలు అడ్రస్ లేకుండా చేస్తారంటే నోరు మూయంటారు బాబు. వాడు రువ్వుతున్న రాళ్లే మీకు కనబడుతుందేమో, వాడు దూషించే దూషణ మీకు వినబడుతుందేమో, రాళ్ళు కనబడుతున్నాయేమో, కానీ అవన్నీ నాకు ఆశీర్వాదంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ దూషణ మాటలు వినైనా నా దేవుడు నా కోసం దిగి వస్తాడు. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టి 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 గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. దూషింపనివ్వండి, మాట్లాడనివ్వండి, హేళన చేయనివ్వండి. ఎందుకంటే అనేక శ్రమలు అనుభవించిన తర్వాతనే దేవుని రాజ్యంలో మనం ప్రవేశిస్తాము. నీతి నిమిత్తం, రాజ్యము నిమిత్తం చాలాసార్లు మన జీవితంలో పలు విధమైన హింస కలుగుతూ ఉంటుంది. వాటన్నిటిని మనం భరించాలి. కొంతమంది మీరు చూడండి, మనం తప్పు చేసి పొరపాటు చేసి తిట్లు తిని అయ్యా అయ్యా నాకు ఎన్ని శోధనలు అంటే అది కాదు. అర్థమైందండి? మాట్లాడని నోరు జారి ఏదో మాట్లాడతారు, ముఖం మీద ఎవరో కొడతారు. అప్పుడు ప్రభువా శోధించబడి అప్పుడు సెట్ అవుతుంది ఆ పాట. Praise Lord. ఊరికి పాట పాడినంత మాత్రం సరిపోదు. ఇప్పుడు నీవు నోరు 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 పారేసుకుంటారు కొంతమంది. అది నోరో లేకపోతే సెప్టిక్ ట్యాంక్ కూడా అర్థం కాదు. సెప్టిక్ ట్యాంక్లోనైనా పది ఓ పది నిమిషాలు తలకాయ పెట్టి బతుకోవచ్చేమో. ట్రై చేసి చూడండి, ఎవరైనా బతికితే సాక్ష్యం చెప్పండి. సెప్టిక్ ట్యాంక్లోనైనా పది నిమిషాలు తలపెట్టి మనం బయట బతికి బ్రతికి బయటకు రావచ్చేమో. కానీ కొందరు నోట్లు తలపెట్టలేం మనం, కొందరు మాటకి మన మాట కలపలేము. ఎందుకంటే ఆ మాటకి అర్థం అర్థం ఉండదు, విలువ ఉండదు. దూషణ మాటలు, బాధించే మాటలు, వేధించే మాటలు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా. సరే, మనుషులు మనం నిందిస్తారు, దూషిస్తారు, బాధిస్తారు, మనం భరించాలి, సహించాలి. ఎందుకంటే మన దేవుని రాజ్యంలో ప్రవేశించబోతున్నాం. షిమి మాటలు ఏంటంటే అది పనికిమాల మాటలు, వదరబోతు మాటలు, నీచమైన మాటలు, అవన్నీ మాట్లాడాడు దావీదు. వాటన్నిటిని ఆశీర్వచనంగానే చేసుకున్నాడు. సో విశ్వాసయాత్రలో మనల గురించి కూడా రకరకాలుగా మనుషులు మాట్లాడవచ్చు, కాదని వద్దని అనడం కాదండి. నీతి నిమిత్తం, ప్రభు నిమిత్తం. కొంతమంది ఏదో పనికిమాల మాట్లాడి దెబ్బలు తింటుంటారు. కొంతమంది ఒక ఒక ఆవిడ ఉంటుందండి, విపరీతం కొడతాడు వాడు ఆయన, ఎప్పుడు దెబ్బలు గాయాలు, ఎప్పుడు దెబ్బలు గాయాలు. చూస్తే చాలా జాలేస్తుంది ఆ అక్కని చూస్తే, ఒంటి నిండా గాయాలే పాపం. ఎప్పుడు అసలు వారంలో ఏ నాలుగు రోజులు కట్టుకట్టుకునే వస్తుంటుంది ప్రార్థనకి. ఆమెను చూస్తే నాకు చాలా బాధగా ఉంటుంది. అక్క ఏంటక్క ఏంటి సమస్య అంటే, అన్న ఏం చేద్దామంటన్నా, అసలు మనిషి కాదని ఆయన, ఆయన అసలు పిశాచి అన్న.
రాక్షసుల నాయన అసలు కొట్టడం మొదలెట్టాడు అనుకో, అసలు మనిషిని కూడా చూడనన్న పశువులాగా ప్ర ప్రవర్తిస్తాడన్న, ప్రార్థన చేయండి అన్న అని చెప్పి ఆమెను పాట పాట ఎప్పుడు చూసి శోధించబడిన మీదటనే సువర్ణమై మారే సాతాను సుడిగాలి అంటుంటుంది. ఎప్పుడు చూసినా ఎప్పుడు సాతాను సుడిగాలిలోనే ఉంటుంది ఆమె. మామూలు సుడిగాలి ఆమెకు సరిపోదు, సాతాను సుడిగాలి కాబట్టి. నేను ఒకసారి విచారించాను, ఎందుకు ఆ దుర్మ అంటే నేను కొంచెం ఆయనకు ఏదైనా వార్నింగ్ ఇద్దాములే, ఆ బ్రదర్కి వార్నింగ్ ఇద్దాం ఒకసారి, ఎవరైతే ఏంటి మన చర్చికి వచ్చి అమ్మాయిని ఇట్లా కొడుతుంటే వాడి భర్త అయితే ఏమైంది, అడగడంలో తప్పే ఉంది, నేను అడగకపోయినా మన మహిళా సమాజం ఉంటుంది కదా, వాళ్ళని రెచ్చగొట్ట వదిలితే వాళ్ళే వీళ్ళు అడుగుతారులని నేను ప్లాన్ చేసి విచారిస్తే అప్పుడు ఆ ఇరుగు పొరుగున్న విశ్వాసం చెప్పారు, అన్న మీకు అలా అర్థమైందా? మనకు అలాగే అర్థమైందంటే అక్కడున్న అర్థం వేరుందన్నయ్యా, ఆ మనిషి నోరు అసలు ఊరుకుండదన్న. ఇక్కడే చర్చిలో వచ్చి ముసుగేసుకుని సోది అంటది కానన్నా పెద్ద శోధకురాల నామె. పాప ఆయన మంచోడే, ఆయన నెమ్మదిగా ఉండనివ్వదు, ఆయన ప్రశాంతంగా ఉండనివ్వదు. అసలు ఆయన కొట్టే దెబ్బలేమో కానీ చిన్న దెబ్బకి పెద్ద కట్టు కట్టుంటుంది, కట్టే పెద్దదన్నా గాయం చిన్నదే. అర్థమైందండి? నోరు మాట్లాడుతుంటే మా బజార్లో అందరూ ఊస్తారంతే. ప్రార్థనకు పోతుంది పెద్ద భక్తురాలు, చూడు భర్తను ఎట్ట అంటుంది, ఇదేనా మీ చర్చిలో నేర్పేదని? నేనేమైనా ట్రైనింగ్ సెంటర్ పెట్టాను ఇక్కడ? మీ పాస్టర్ గారు ఇదే నేర్పుతాడంటే పాస్టర్ గారికి వేరే పని లేదు. అర్థమైందండి? అట్లా మాట్లాడి ఆ పొరపాటున ఆయన కొట్టడానికి వచ్చాడు అనుకోండి, కొట్రా కొట్రా అంటది. ఆయన కాదు పిశాచి, ఈమె పిశాచి. కొట్రా నా ఒంటి మీద దెబ్బలు పడి చెప్తా అనేసరికి పాప వాడు కోపం వస్తుంది కదండి. ఆయన ఏం పాపం మాట్లాడలేడు. ఆయన కాదు, భూమి మీద ఏ పురుషుడు ఆడవాళ్ళకి సరిసాటిగా మాట్లాడలేరు అంతేకా. అదేంటి మరి ఆడవాళ్ళకి దేవుడు అంత శక్తి సామర్థ్యాన్ని స్వరాన్ని ఇచ్చాడు అంతేకా. పాప భర్త ఎంత గట్టిగా అరిచినా అక్కడే ఉంటుంది ఆ గొంతు, ఆ గది దాటదు. ఆడవాళ్ళు కానీ అరిచారనుకోండి ఆరింటికి వినపడుతుంది అనమాట. తప్పు చేసి లేకపోతే తప్పుడుగా మాట్లాడి దెబ్బలు తిన్నారనుకోండి, ఇది కాదు హింసించబడు. దేవుని నిమిత్తం, దేవుని నిమిత్తం, నీతి నిమిత్తం, ఓ మంచి కార్యం నిమిత్తం ఎవరైతే హింసించబడుతున్నారో, ఎవరైతే హింసించబడుతున్నారో వారిదే పరలోక రాజ్యం. వాళ్ళ ధన్యులు, వాళ్ళది పరలోక రాజ్యం. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా.